కురవిలో సత్యసాయి జయంతి వేడుకలకు ఘనంగా ఏర్పాట్లు. ఈ నెల ఇరవై మూడవ తేదీన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా కురవి మండలంలో పోస్టర్లు, ఫ్లెక్సీలు, కరపత్రాలు, ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించిన శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ సిహెచ్ శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ సత్యసాయి సేవా సమితి బాధ్యులు గండెపల్లి తిరుమలరావు, బుక్కా వీరన్న, వేమిశెట్టి సంతోష్, బత్తిని నర్సయ్య, గురుస్వాములు బాదె నాగన్న, సంగెం నాగరాజు, బత్తిని వీరభద్రం, పాకా కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వందవ జయంతి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో అత్యంత వైభవోపేతంగా నవంబర్ ఇరవై మూడవ తేదీన మనం జయంతి వేడుకలు నిర్వహించడానికి కురవిలోని ప్రశాంత నిలయంలో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. భగవాన్ ఆశీస్సులు పొందడం కోసం సత్యసాయి, షిరిడి సాయి భక్తులు అందరూ ఈ కార్యక్రమానికి చేసి విజయవంతం చేయాల్సిందిగా సత్యసాయి సేవా సమితి తరపున వారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకు నగర సంకీర్తన కార్యక్రమంతో ఆ రోజు వేడుకలు ప్రారంభమవుతాయి. నగర సంకీర్తన అనంతరం ఏడు గంటలకు అభిషేకం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున భక్తులందరూ హాజరు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సాయంత్రం నాలుగు గంటల నుండి మహారథయాత్ర స్వామివారిది నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం రాత్రి ఏడు గంటలకు పుట్టినరోజు బర్త్డే కేక్ కటింగ్ చేసి తీర్థ ప్రసాదాలు అందజేయడంతో వేడుకలు ముగుస్తాయి. కాబట్టి ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సాయిరాం.